హాయ్ బ్రో, ఏం పేరు?
రాజు,
రాజు. ఎక్కడ మీరు proper?
AP Chittoor district.
Okay. ఇప్పుడు ఏపీలో చూసుకుంటే ప్రజల కోసం పోరాడే నిజమైన నాయకుడు ఎవరు, ప్రజల గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు అనిపిస్తుంది?
Pawan Kalyan.
Okay.
డబ్బుల కోసం ఏమి అందరూ ఎగబడి వెళ్ళట్లేదు కదా. ఇప్పుడు వారాహితో పాటు అందరూ ప్రజలందరూ వస్తున్నారు, వాళ్ళకి మాత్రం డబ్బులు ఇచ్చి అయితే పిలిచట్లే. వీళ్ళలాగా పథకాల పేరు చెప్పి డబ్బులు ఇచ్చి పిలుచుకుంటున్నారు. రోడ్లో వెళ్ళేటప్పుడు కూడా ఇది పరదాలు కట్టుకొని మరీ వస్తాడు. దాన్ని అంత మాత్రం తెలుసుకోవాలి. ఎవరు చూడకూడదనే రీతిలో ఉండేట్టుగా ఇంకా బయటికి రావడం ఎందుకు
ఓకే. అంటే పవన్ కళ్యాణ్కి చాలామంది ఫాలోయింగ్ ఉంది, జనం ఉన్నారు, దాదాపు అందరూ వస్తారు. కానీ ఓట్లు ఎవరు, ముఖ్యంగా అసలు ఓటు హక్కు లేని వాళ్ళే పవన్ కళ్యాణ్ చూడటానికి వస్తారు అని కూడా వాళ్ళు వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. మరి దీని మీద మీ కామెంట్ ఏంటి?
మరి? అట్లా అంటే ఇప్పుడు వాళ్ళకే తెలుసు కదా ఓట్లు లేని వాళ్ళే వస్తారన్న. అట్లాంటప్పుడు విమర్శన ఎందుకు చేయాలి? భయపడేది ఎందుకు? ఊరికే వానికి భయపడాల్సిన అవసరం లేదు కదా పవన్ కళ్యాణ్కి. ఇంకా ఒక యోగా వారాహి యాత్ర పెడతానంటే దానికి ఒక ఆ ఏరియాలో ఉన్న 144 సెక్షన్ పెట్టడం కానీ, ఎంతమంది తిరగాలనేసి, ఇది ఆర్టీఓ ఆఫీస్లో లైసెన్స్ ఇవ్వట్లేదు, ఇది ఇవ్వట్లేదు అని చెప్తారు. అతను ప్రజల కోసమే కష్టపడుతున్నారు, దాని గురించి మళ్ళీ మీకు ఎందుకు ఓట్లు పడవు కదా, ఇంకా అంత మాత్రం ఎందుకు ఊరికే చెప్పడం? వాళ్ళు భయపడుతున్నారు కాబట్టి చెప్తున్నారు అట్లా.
కానీ ఇప్పుడు ఓకే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర ఒక తిరుగు ఆయన కార్యక్రమంలో రూట్ మ్యాప్లో భాగంగా ఏలూరు సభలో ఆయన వాలంటీర్ వ్యవస్థ గురించి, మహిళల మిస్సింగ్ గురించి ఆయన ఒక కామెంట్ చేయడం జరిగింది. సో దాని మీద పెద్ద దుమారమే రేగింది. రాష్ట్రం అంతా వాలంటీర్స్ రాస్తారోకలు చేశారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారి దిష్టి బొమ్మకి చెప్పులు దండలేయటం, దగ్ధం చేయడం, ఇట్లా దహనం చేయడం, ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు చేశారు. పవన్ కళ్యాణ్ గారు మహిళల మిస్సింగ్ గురించి కానీ వాలంటీర్ వ్యవస్థ గురించి కానీ చేసిన కామెంట్ మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు దానికి బట్టి ఎగ్జాంపుల్ ఒకటి తీసుకుంటే, ఒక మామూలుగా జాబ్ క్యాలెండర్ పక్క ఒకరు చేయరా ర్యాలీ అంటే ఒకరు రారు. ఈ మనం తప్పు చేయనప్పుడు మనం ఎందుకు ర్యాలీలు చేయాలి? తప్పు మనం చేస్తేనే ర్యాలీలు చేసుకుంటూ రావాలి. తప్పు చేశారు కాబట్టి వాళ్ళు ర్యాలీలు చేసుకున్నారు.
ఓకే. కానీ మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఫిగర్స్తో సహా చెప్పడం జరిగింది. అంటే ఈ సంవత్సరంలో ఇంతమంది మిస్ అయ్యారు, ఈ సంవత్సరంలో ఇంతమంది మిస్ అయ్యారు, టోటల్గా పెళ్లి కాని యువతులు, పెళ్ళైన మహిళలు ఇంతమంది మిస్ అయ్యారని చెప్పాడు. ఆయనకి ఆ రిపోర్ట్ ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందని?
మళ్ళీ మొన్న మా మహిళా కమిషన్ కూడా చెప్పింది అదే ఫిగరు. ఏదైతే పవన్ కళ్యాణ్ చెప్పానో అదే ఫిగర్ మహిళా కమిషన్ కూడా చెప్పింది. దగ్గరలో పట్టుకుంటామనే మాట కూడా చెప్పింది. అనవసరంగా మాటలు మాట్లాడకండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనవసరంగా మాట్లాడినప్పుడు మళ్ళీ నువ్వెందుకు చెప్పాలి అట్లాంటప్పుడు మహిళా కమిషన్?
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ రిపోర్ట్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి మీరు అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. అంటే అసలు అక్కడ సమస్యని పక్కదారి పట్టేయడానికి ఆయన ఆ ప్రశ్న అడుగుతున్నారు తప్ప ఇంతమంది మిస్ అయ్యారు అనే దానికి ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి కౌంటర్ రాలేదు. అంటే దీని అర్థం ఏమనుకోవచ్చు?
ఇప్పుడు పోలీసు వాళ్ళు పనిచేస్తున్న ప్రజల కోసం కాదు, నాయకులు వాళ్ళ నాయకుల కోసం పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉండకపోవచ్చు. ఇక్కడ అభిమానులు ఉన్నారు, వాళ్ళు కూడా చెప్పేదాన్ని బట్టి ఉన్నారు కాబట్టి ఇప్పుడు కింద స్థాయి నాయకులు అందరూ సెట్ చేస్తున్నారు. ఆ రకంగా వాళ్ళ ఇన్ఫర్మేషన్ బట్టి ఉంటుంది. వాలంటీర్ గురించి చెప్పారంటే తప్పు చేస్తే దాని గురించి ఉండొచ్చు, కానీ తప్పు చేయని వాళ్ళు ఎందుకు రియాక్ట్ అవ్వాలి? అట్లాంటప్పుడు ఎగ్జాంపుల్గా చూపిస్తే వాళ్ళ పార్టీ వాళ్ళే ఉన్నారు.
ఈయన ఏమన్నాడు? ఈయన?
పర్సనల్ డేటా సంబంధించి IT grids కి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అందజేశారని చెప్పి ఈ రాష్ట్రం అంతా చర్చ జరుగుతుంది. ఈ రోజు మేము ఒకటి అడుగుతా ఉన్నాం, అనేక ప్రాంతాల్లో ఈరోజు సర్వేల పేరు మీద వస్తున్నారు. సర్వేల పేరు మీద వస్తున్నారా, లేకపోతే ఇళ్లలోకి వచ్చి ఇంకో దాడి చేసి దొంగతనం చేసుకెళ్తే ఎవడు బాధ్యులు? ఈ విధంగా
ఇతను ఒక మంత్రి. ఈ పెద్ద ఆయన, ఈ పెద్ద ఆయన చూడండి.
ఉండకూడదు. ఆధార్కు సంబంధించిన డీటెయిల్స్ కన్నా ఎవరైనా ప్రైవేట్ వ్యక్తి దగ్గర ఉంటే, మీ బ్యాంక్ అకౌంట్ కు సంబంధించిన డీటెయిల్స్ ఏదైనా ఎవరైనా ప్రైవేట్ వ్యక్తి దగ్గర ఉంటే, ఓటర్ ఐడికి సంబంధించిన కలర్ ఫోటోతో సహా కూడిన డీటెయిల్స్ వేరే ఎవరైనా ప్రైవేట్ వ్యక్తి దగ్గర ఉంటే ఇవి క్రైమ్. చెప్పేటివన్నీ శ్రీరంగ నీతులు, చేసేటివన్నీ దొమ్మర గుడిసెల్లోకి తోలడం.
అంటే ఆయన గురించి ఆయన ముందుగానే ఆయనే చెప్పుకున్నాడు.
ఓకే.
ఈ 24 వాచ్లో పెట్టుకున్నట్లు ముందుగానే ప్లాన్ చేసుకొని ఇట్లా ఎగ్జాంపుల్గా చెప్పుకున్నాడు. ఇంకా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు 3 పెళ్ళిళ్ళు అనే మాట అన్నారు కదా, ఇప్పుడు ఈయన ఇదే దీనికి ఏమంటారు?
నేను సంయంతో మాట్లాడాను, నేను సుఖంతో మాట్లాడాను, వాళ్ళకి లేని బాధ మీకు ఎందుకయ్యా?
ఇప్పుడు పెళ్ళిళ్ళ గురించి ఇద్దరు చేసుకుని ఇద్దరు పిల్లలు లేనప్పుడు మరి మీకెందుకు? మేము మీ చెల్లిని చేసుకున్నారు లేకపోతే మీ కూతురుని చేసుకున్నారు, వాళ్ళకి లేని బాధ అన్నప్పుడు మళ్ళీ మీకెందుకు?
కానీ అసలు పవన్ కళ్యాణ్ గారు సమస్యల మీద ప్రశ్నిస్తుంటే ప్రతిసారి కూడా సమస్యల మీద జవాబు చెప్పకుండా ఎందుకు ఆయన వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేస్తున్నారు?
అదే అక్కడ నీకు నిజం తెలుస్తుంది కాబట్టి అక్కడ వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి వాళ్ళు పర్సనల్గా వస్తున్నారు తప్ప ఏదైనా చేసి ఉంటే ఖచ్చితంగా దాన్ని బట్టి వచ్చేవాళ్ళు. ఏం చేయలేదు కాబట్టి చేశారు. ఇప్పుడు నార్మల్ ఫ్లెక్సీలు వేసుకోకూడదు అన్నారు, ప్లాస్టిక్ బ్యానర్లు రద్దు అన్నారు, మొత్తం బట్టతోనే కట్టాలన్నారు. జగన్మోహన్ రెడ్డి బర్త్డే రోజు ఎందుకు ఇట్లా అయింది
ఏకంగా పబ్లిసిటీ ఇచ్చుకునే దానికోసం ఎక్కడ చూసినా అక్కడ ఫోటోలు కనిపిస్తాయి. అయ్యా, ఈ మాదిరిగా పబ్లిసిటీ చేసుకోవడం చూస్తా ఉంటే శవాల మీద చిల్లరేరుకున్నట్టుగా లేదా?
మొత్తం
అంటే ఆపోజిట్ వాళ్ళు చేస్తే చిల్లర ఏరుకున్నట్లు, ఈయన చేసుకుంటే చిల్లర వేసుకున్నట్లు కాదు.
నీకన్నా.
అట్లాంటి ముఖ్యమంత్రి మనకున్నాడు, ఏం చేస్తాం?
కానీ పోయినసారి బీజేపీ అన్నాడు, ఒకసారి కూటమి అన్నాడు, ఇప్పుడేమో టీడీపీ అంటున్నాడు. అంటే ప్రజాప్రభుత్వ వ్యతిరేక ఏదైతే ఉందో దాన్ని మేము అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చను అని చెప్పి ఆయన చెప్పే భాగంలో ఒకసారి బీజేపీ అంటున్నాడు, ఒక్కోసారి టీడీపీ అంటున్నాడు. అంటే నిలకడలేదు పవన్ కళ్యాణ్కి, నమ్మలేము పవన్ కళ్యాణ్ అని కూడా ఒక స్లోగన్స్ వినపడుతుంది దాని మీద.
ఈ మాటలు నమ్మలేకపోతే నా ప్రాబ్లం ఏం లే. పథకాల పేరు చెప్పి నమ్మకుండా ఇప్పుడు మద్యపాన నిషేధం అన్నాడు, చేయలేదు కదా. అట్లాంటి పనులు ఏం చేయట్లేదు కదా, నమ్మి చేస్తున్నాడు. కానీ ఇప్పుడు చంద్రబాబు అన్యాయం చేశారనే దీంతో కొంచెం పార్టీ నుంచి బయటకు వచ్చానని చెప్పాడు. ఆ తర్వాత వాళ్ళు అన్యాయం చేశారు కాబట్టి ఓడిపోయారు.
ఓకే.
అదే రీతిలో ఇప్పుడు వీళ్ళు కూడా అన్యాయం చేస్తున్నారు కాబట్టి వీళ్ళు కూడా ఓడిపోయే ఛాన్సే ఉంది.
కానీ పవన్ కళ్యాణ్ గారి మీద మొదటి నుంచి కూడా ఇంకొక ఆరోపణ ఉంది. ఏంది అంటే పార్టీని సంస్థాగతంగా అంటే క్షేత్రస్థాయిలో బలపరచట్లేదు, ఇప్పటివరకు కూడా అన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులు లేరు, కనీసం ఇన్ఛార్జీలు కూడా లేని పరిస్థితి ఉంది. ఓన్లీ పవన్ కళ్యాణ్ ఎంతవరకు నడిపిస్తాడు, పవన్ కళ్యాణ్ ఒక్కడే నిలబడతాడు అన్ని చోట్ల. మరి కనీసం అభ్యర్థులు కావచ్చు, ఇన్ఛార్జీలు కావచ్చు, లేకపోతే గ్రామ స్థాయిలో మండల స్థాయిలో అందరినీ నాయకుల్ని నియమించాలి. ఇప్పటివరకు అదేమీ జరగలేదు. మొదటి నుంచి పవన్ కళ్యాణ్ ఒక్కడే ఉంటున్నాడు. అంటే ఆయన పార్టీని బలోపేతం చేసే ఆలోచన ఆయనకు లేదు, వేరే వాళ్ళకి సపోర్ట్ చేయడం కోసమే మొబిలైజ్ చేస్తున్నాడు అని చెప్పి కూడా అంటున్నారు కదా.
ఇప్పుడు వేల కోట్ల ఆస్తుల్లో ఉన్న వాళ్ళు జనసేన పార్టీలో లేరు.
డబ్బులు లేని వాళ్ళు, పేదవాళ్ళు, సమాజానికి ఏదో చేసే అనే వాళ్ళే ఉన్నారు. అది కాకుండా జాబ్స్లో ఉన్న వాళ్ళే ఉన్నారు దాదాపు చాలా మంది. ఇప్పుడు వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి అందరికీ, వాళ్ళు వచ్చి ఖర్చు పెడతారు కాబట్టి ప్రతి చోట అభ్యర్థిని నిలబెడతారు. జనసేనకి అట్లా లేరు కదా, అందుకే ఇప్పుడు వారాహి యాత్ర కానీ ప్రజల్లోకి ఎక్కువ తిరుగుతున్నాడు. ఇంతకుముందు 2019లో తిరగడానికన్నా ఇప్పుడు 80% ఇంకా ఎక్కువ తిరుగుతున్నాడు.
ఓకే
సినిమాకి తక్కువ ప్రియారిటీ ఇచ్చి పొలిటికల్కి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చాడు.
ఓకే
ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు కదా, పొత్తు లేకుండా రండి 175 నియోజకవర్గాల్లో పోటీ చేయండి అనేసి. ఇదే జన సైనికులు కానీ పవన్ కళ్యాణ్ గారు రేపు పొద్దున ఇదే మాట అంటారు, 175 నియోజకవర్గంలో రూపాయి డబ్బులు లేకుండా ఓట్లు వేయించుకునే కెపాసిటీ మీకు లేదు. ఇతను ఓట్లు పోయినసారి ఓట్లు డబ్బులు ఇవ్వకుండా ఇది చేసుకున్నారు, వాళ్ళైతే డబ్బులు ఇచ్చి చేశారు కదా.
ఓకే. కానీ మరి ఈసారి పవన్ కళ్యాణ్ గారు ఒక సీట్లో నిలబడతారా, రెండు సీట్లో నిలబడతారా?
మోస్ట్లీ 2 సీట్లు ఉంటాయి, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి భీమవరంలో కానీ హామీ అనేది ఇచ్చారు, ఖచ్చితంగా నిలబడతాను. సో దాని రీతిలో నిలబడతారు ఖచ్చితంగా గెలుస్తారు.
గెలుస్తారా ఈసారి పవన్ కళ్యాణ్ గారు?
అంటే పోయినసారి అది గెలిచినట్లే అండి. మా దీని పరం ఒక ఎమ్మెల్యే సీటు కూడా లేనప్పటికి కూడా ఉన్న ఒక ఎమ్మెల్యేని తీసుకున్నప్పుడు కూడా అతనికి భయపడతానంటే ఆ ప్రకారంగా అతను గెలిచినట్లే
కానీ మరి ఏపీ ప్రజలు నమ్ముతున్నారా ఇప్పుడు పవన్ కళ్యాణ్?
నమ్ముతారు ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఆయనకి అనవసరం ఏం లేదు, అందరికీ 1,00,000 రూపాయలు కౌలు రైతులకి ఇవ్వడం కానీ, ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ ఏం చేస్తుంది అప్పుడు ఇవ్వకుండా? ఆ రోజే అంటది ఏకంగా మీ గవర్నమెంట్లో మీరు అప్పుడు ఏదో యాక్సిడెంట్ అయినప్పుడు అక్కడ డబ్బులు ఇవ్వట్లేదని, అప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది? పవన్ కళ్యాణ్ గవర్నమెంట్ రన్ చేస్తున్నాడా ఏమన్నా? అతను డబ్బులు కష్టపడి సినిమాల ప్రకారంగా వచ్చారు.
ఓకే సరే, మరి ఇప్పుడు తెలుగుదేశంతో పొత్తులో భాగంగా పోతే ఆదరిస్తారా, తిరస్కరిస్తారా ప్రజలు?
పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని బట్టి మేము కట్టుబడి ఉంటాం ఖచ్చితంగా.
మరి సీఎం క్యాండిడేట్ ఎవరు ఉంటారు అప్పుడు ఒకవేళ పొత్తులో భాగంగా?
మా ప్రకారంగా మేము పవన్ కళ్యాణ్ అంటాం, ఎవరి అభిమానం వాళ్ళకు ఉంటుంది, కానీ మా ప్రకారంగా పవన్ కళ్యాణ్ అనేసి అంటాం.
Thank you bro.
Thank you.